ఇప్పుడు మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా నంబి అనే గ్రామంలో అయితే ఉన్నాం. నంబి అనగానే అందరికి గుర్తొచ్చేది జలపాతం. ఆ జలపాతం వచ్చేది మాత్రం కర్రెగుట్టల నుంచి. ప్రస్తుతం అయితే దండకారణ్యంలోని ఆపరేషన్ కర్రెగుట్టలు టూనైతే ప్రారంభించారు. గత గత ఏడాది యాంటీ నక్సల్స్ ఆపరేషన్లో భాగంగా ఆపరేషన్ కగారు నిర్వహించి ఆపరేషన్ కర్రెగుట్టలను అయితే నిర్వహించారు. ఆ ఘటనలో దాదాపుగా ముప్పై ఒక్క మంది మావోయిస్టులు అయితే చనిపోయారు. ఇప్పుడు మరికొంతమంది మావోయిస్టుల కోసం అయితే అదే కర్రెగుట్టల్లోనైతే KGH టూనైతే స్టార్ట్ చేశారు. నిన్న అంటే పద్దెనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరునైతే KGH టూనైతే స్టార్ట్ చేశారు. ఒక్కసారి మనం చూడొచ్చు, అదే కర్రెగుట్టలు. ఆపరేషన్ కర్రెగుట్టలనైతే ఈ ప్రాంతంలోనైతే KGH టూనైతే కేంద్ర బలగాలు అయితే స్టార్ట్ చేశాయి. కేవలం ఈ విజువల్ చూపించడం కోసమే తెలంగాణ నుంచి అత్యంత రిస్క్ తీసుకొని మనమైతే ఈ ప్రాంతానికి అయితే రావడం అయితే జరిగింది. నంబి అనే ప్రాంతం ఇది. నంబి అనే గ్రామానికి ఆనుకొని అయితే కర్రెగుట్టలు అయితే ఉంటాయి. మావోయిస్టులు కూడా ఎక్కువగా తమ కార్యకలాపాలు కొనసాగించిన ప్రాంతం అయితే నంబి. ఒకసారి మనం చూస్తున్నాం కదా ఆ కర్రెగుట్టలని, ఒక్కసారి చూపించు వినోద్ విజయ్, ఒక్కసారి చూడొచ్చు మనం కర్రెగుట్టలు. ఆ ఊరుకు ఆనుకొని అయితే ఆ కర్రెగుట్టలు అయితే మనకు కనిపిస్తున్నాయి. గత ఏడాది ఇదే కర్రెగుట్టల్లోని ఆపరేషన్ కర్రెగుట్టలని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే నిర్వహించింది. ఆపరేషన్ కగారు పేరుతోనైతే దాదాపుగా నెల రోజుల పాటు జరిగినటువంటి ఆపరేషన్లో ముప్పై ఒక్క మంది మావోయిస్టులు అయితే చనిపోయారు. మావోయిస్టులకు సంబంధించిన వస్తువులు, పేలుడు పదార్థాలు, తుపాకులను అయితే అటు కేంద్ర బలగాలు అయితే స్వాధీనం చేసుకున్నాయి. ఆ తర్వాత చాలామంది మావోయిస్టులను లొంగిపోవాలని అటు కేంద్ర ప్రభుత్వంతో పాటు అటు ఛత్తీస్గఢ్ అధికారులు, ఇటు తెలంగాణకు సంబంధించినటువంటి పోలీసులు కూడా చెప్పడం జరిగింది. కానీ ఇంకా అనేక మంది మావోయిస్టులు ఉన్నారని వాళ్ళు లొంగిపోవడం లేనేది ఇటు ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇందులో భాగంగా అయితే కర్రెగుట్టల్లోనైతే మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు ఉన్నారని అయితే ఇప్పుడు కూంబింగ్ని అయితే ప్రారంభించారు. ముఖ్యంగా చెప్పుకుంటే మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి చీఫ్ అయినటువంటి తిప్పరి తిరుపతి, దాంతోపాటుగా మావోయిస్టు పార్టీ గతంలో చీఫ్గా వ్యవహరించినటువంటి గణపతి, పసునూరి నరహరి, రాజిరెడ్డి కూడా ఈ దండకారణ్యంలో ఉన్నారని ఒకే ఒక్క కారణంతో KGH టూని అయితే స్టార్ట్ చేశారు. దాంతోపాటుగా తెలంగాణ మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి దామోదర్ కావచ్చు, అలాగే మంతు, అతని భార్య కూడా అరుణ, అలాగే దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ సభ్యుడిగా పనిచేస్తున్నటువంటి పాపారావు కూడా ఈ దండ ఈ కర్రెగుట్టలో ఉన్నాడనే కారణంతోనైతే ఈ KGH టూని అయితే స్టార్ట్ చేశారు. మొత్తం మీద రెండు వేల మంది బలగాలైతే ఇప్పుడు ఈ కర్రెగుట్టలోనైతే గాలింపునైతే ముమ్మరం చేశాయి. బిజాపూర్ జిల్లా అటు ఊసూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని నంబి ప్రాంతం నుంచి అయితే ఇప్పుడు KGH two అయితే స్టార్ట్ అయింది. ఈ గుట్టల వెనకే ఇప్పుడు ఆపరేషన్ KGH two అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పటికే ఇటు హెలికాప్టర్లు అయితే పైన చక్కర్లు కొడుతున్న పరిస్థితి ఉంది. బలగాలు కూడా అనేక మంది అడవుల్లోకి తరలి వెళ్ళాయనైతే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే చెబుతున్నారు. మరికొద్ది రోజులు కూడా ఈ ఆపరేషన్ కగారు మరికొద్ది రోజుల్లో కూడా ఈ ఆపరేషన్ కర్రెగుట్టలు జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే ఈ KGH టూలోనైతే ఎన్కౌంటర్ జరిగినట్టుగైతే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. కానీ ఇప్పటిదాకైతే అధికారికంగా మాత్రం బలగాలు కానీ ఎవరు కానీ ప్రకటించిన పరిస్థితి కనపడట్లేదు. కేవలం అయితే ఎన్కౌంటర్ జరిగిందని ఒకే ఒక్క వార్తలు వస్తున్నాయి. మార్చి ముప్పై ఒకటి నాటికి అటు ఛత్తీస్గఢ్తో పాటు దేశంలోనే మావోయిస్టు లేని ప్రాంతంగా ఈ దేశాన్ని మారుస్తామని ఇప్పటికే అటు కేంద్ర ప్రభుత్వం అయితే ఒక ప్రకటన అయితే వేసింది. ఇందులో భాగంగా అయితే ఇప్పటికే ఈ కూంబింగ్లు అయితే ముమ్మరమైంది. ఒకసారి ఈ ప్రాంతంలోకి వందలాది మంది బలగాలు అయితే తరలి వస్తున్నాయి. అడవుల్లో మావోయిస్టులు ఎక్కడ ఉన్నా కూడా పట్టుకుంటామని అయితే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అయితే హెచ్చరించిన పరిస్థితి ఉంది. ఇప్పుడు KGH టూలోనైతే అటు డిఆర్జీ, ఎస్టీఎఫ్, కోబ్రా, దాంతో పాటుగా మహిళా కమాండోస్ అయితే కూంబింగ్లు అయితే నిర్వహిస్తున్నారు. ఇప్పటికే ఈ దండకారణ్యంలో మొత్తం ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా అయితే చుట్టుముట్టాయి. ఇటు తెలంగాణతో పాటు ఇటు కర్రెగుట్టల ప్రాంతాలు విస్తరించున్నటువంటి రెండు వందల తొంభై కిలోమీటర్ల విస్తీర్ణంలోనైతే ఇప్పుడు బలగాలు అయితే కూంబింగ్ అయితే నిర్వహిస్తున్నారు. ఈ ప్రాంతాలను ఇప్పటికే చుట్టుముట్టేసి ఇతడు అటు రవాణా వ్యవస్థ దగ్గర కూడా అయితే తనిఖీలు చేసే పరిస్థితి. ఇప్పటికే ఈ ప్రాంతాన్ని అయితే బలగాలు మొత్తం చుట్టుముట్టాయి. అటు తెలంగాణలోని వచ్చేసి ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, ఇటు ఛత్తీస్గఢ్లో చూసుకుంటే మనం బిజాపూర్, ఆ సుక్మా సరిహద్దులు కావచ్చు, మొత్తం కూడా బలగాల ఆధీనంలోకి వెళ్ళిపోయాయని చెప్పుకోవాలి. ఈ ప్రాంతంలోని ఇప్పటికే ప్రధాన రహదారి మీద కూడా తనిఖీలు నిర్వహిస్తున్నారు. దండకారణ్యం నుంచి బయటికి వచ్చి వెళ్ళిపోయాలని కూడా వివరాలు అడిగి తెలుసుకునే పరిస్థితి ఉంది. ఒకసారి ఈ ప్రాంతం మొత్తం కూడా మీరు చూడొచ్చు. ఇది మొత్తం నంబి అనే ప్రాంతం, మొత్తం కూడా గుట్టకి, కర్రెగుట్టకి ఆనుకొని ఉన్నటువంటి ఊరని చెప్పుకోవాలి. ఈ నంబి దగ్గర మాత్రం భారీ వాటర్ ఫాల్ అయితే ఉంటుంది. ప్రతి ఏడాది కూడా ఈ నంబి వాటర్ ఫాల్ అయితే ఇక్కడ కనువిందు చేస్తుంటుంది. మనం చూస్తున్నాం కదా స్ట్రైట్గా ఇంకా దాదాపుగా ఒక మూడు నాలుగు కిలోమీటర్లోనైతే ఆ కర్రెగుట్టల మధ్యలో ఉన్నటువంటి నంబి వాటర్ ఫాల్ అయితే వస్తుంది. ప్రతి ఏడాది కూడా ఆ వాటర్ ఫాల్ చూసేందుకు అనేక మంది వస్తుంటారు. ఇతర దేశాల నుంచి కూడా గత ఏడాది చాలామంది వచ్చి అటు కర్రెగుట్టల్లో ఉన్నటువంటి నంబి జలపాతాన్ని చూసిన పరిస్థితి ఉంది. ఇప్పుడైతే ఈ ప్రాంతాన్ని అయితే డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇప్పుడు KGH two కూడా ఇప్పుడు ఈ కర్రెగుట్టలోని జలపాతం వద్దని కొనసాగుతుందని మనం అయితే చెప్పుకోవాలి. బలగాలు కూడా మొత్తం కూడా చొచ్చుకొని వెళ్ళిపోయి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మావోయిస్టుల కోసం అయితే అన్వేషణ కొనసాగుతుంది. ఇప్పటికే డ్రోన్, శాటిలైట్, ఇతరత్ర టెక్నాలజీ ద్వారా అయితే మావోయిస్టులను అయితే గుర్తించే పనులైతే బలగాలు అయితే ఉన్నాయని చెప్పుకోవాలి. కేవలం నంబి ప్రాంతంలో ఉన్నటువంటి కర్రెగుట్టలను, దాంతో పాటుగా అక్కడ పోలియో అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కేవలం వివరించడం కోసం అయితే మీకు నేను ఈ వీడియో తీయడం అయితే జరుగుతుంది. ఒక్కసారి మన గుట్టను కూడా చూసుకోవచ్చు. కర్రెగుట్టలు ఎంత హైట్లో ఉన్నాయో మనకైతే అర్థమవుతుంది. దాదాపుగా కిలోమీటర్ హైట్ అంత ఎత్తులోనైతే మనకైతే అది కనిపిస్తుంది. వేల అడుగుల ఎత్తులో అయితే ఆ గుట్ట అయితే కనువిందు చేస్తున్న పరిస్థితి. ఇక్కడి నుంచి ఆనుకొని ఆ కర్రెగుట్టలు అటు తెలంగాణలోని వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల, వెంకటాపురం, అటు ములుగు జిల్లాలోని పేరూరు, ఇతరత్ర ప్రాంతాలు మొత్తం కలుపుకొని అయితే ఆ గుట్టలు అయితే విస్తరించున్నాయి. ఈ గుట్టల అవతల మొత్తం కూడా కొండలు, కోనలు, వాగులైతే మనకైతే కనిపిస్తాయి. ఆ ప్రాంతాలు ఇప్పుడు మొత్తం కూడా బలగాలే ఉన్నాయి. ఇంకోటి కూడా మనం చెప్పుకుంటే ఇప్పటికీ ఆపరేషన్ కర్రెగుట్టలో భాగంగా ఈ కర్రెగుట్టల అవతల మొత్తం కూడా బేస్ క్యాంపులను అయితే ఏర్పాటు చేశారు. మొత్తం ఐదు పైకి అయితే బేస్ క్యాంపులను అయితే నిర్వహించారు. ఐదు పది కిలోమీటర్లకు ఒకటి చొప్పున అయితే ఆ బేస్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. ఇప్పటికీ అక్కడ ఉన్నటువంటి బలగాలు మొత్తం కూడా ఆ బేస్ క్యాంప్ మధ్యలోనైతే గాలింపు చర్యలు చేపట్టే పరిస్థితి. ఇప్పుడు KGH టూలో భాగంగా అదనపు బలగాలు అయితే ఆ ప్రాంతానికి చేరుకున్నాయి. ఆ ప్రాంతంలో ఉన్న నక్సల్స్ని పట్టుకునేందుకు మాత్రం అడుగులు వేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు, చిన్నారులు అయితే ఇక్కడ ఉన్న పరిస్థితి. వీళ్ళంతా కూడా ఈ నంబి అనే గ్రామానికి సంబంధించినటువంటి చిన్నారులు వీళ్ళు. ఇక్కడే ఇక్కడ వీళ్ళకి ప్రభుత్వం కూడా ఒక పాఠశాలను కూడా ఏర్పాటు చేసింది. ఇక్కడే వీళ్ళు చదువుకోవటం అన్ని గతంలో కన్నా ఇప్పుడు ఈ ప్రాంతంలో అయితే డెవలప్మెంట్ని అయితే తీసుకెళ్తుందని చెప్పుకోవాలి. ఒక్కసారి మనం ముందుకు వస్తే ఇంకోసారి ఈ ప్రాంతం ఒకసారి చూడవచ్చు. ఇక్కడ నుంచి ఈ ప్రాంతం ఎండ్ అయిపోతుంది. ఇక్కడ నుంచి మనం ఒక రెండు నుంచి మూడు కిలోమీటర్ల అడవిలోకి వెళ్తే మనకు నంబి వాటర్ ఫాల్ అయితే వస్తుంది. ఇదే నంబి అనే ఊరు కర్రెగుట్టలకు ఆనుకొని ఉన్నటువంటి చిట్ట చివరి ఊరని మనమైతే చెప్పుకోవాలి. మొత్తం కూడా ఇక్కడ ఆదివాసీలే ఉంటారు. కేవలం ఇక్కడ ఉన్న స్థానికులు అటవీ ఉత్పత్తుల మీదనే ఈ ఆదివాసీలు అయితే ఇక్కడ జీవించే పరిస్థితి ఉంది. ఇప్పుడు వ్యవసాయం సీజన్లోనైతే వాళ్ళు వరి పండిస్తారు. ఆ తర్వాత ఇతరత్ర పంటల మీద అయితే ఆధారపడతారు. అడవులు తొరిగే ఉత్పత్తులు, కరేత సాగు, ఇతరత్ర పంటల మీదే కేవలం వాళ్ళకి జీవనాధారం. గతంలో ఈ ప్రాంతానికి రావాలన్నా వచ్చిన పరిస్థితి లేదు. రోడ్లు లేవు, మొత్తం వాగులు వంకలు, నక్సల్స్ ప్రభావితంతోనైతే మనం గ్రామంలో కూడా అడుగు పెట్టలేని పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఆపరేషన్ కగారుతోనైతే రోడ్లను అయితే నిర్మించారు. ఈ ప్రాంతానికి అయితే రాకపోకలు అయితే జరుగుతున్నాయి. గత ఏడాది ఈ ప్రాంతానికి కూడా విదేశీయులు కూడా వచ్చారనంటే ఈ ప్రాంతం ఎంత డెవలప్మెంట్ అవుతుందో చెప్పుకోవచ్చు.